T G Congress party Revanth Reddy ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట ప్రపంచ మహా గొప్ప మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత శిల్పి, నవభారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయానుహస్తమని చెప్పి పన్నెండు లక్షలు ఇస్తామని మల్లికార్జున ఖర్గేతో చెప్పించారు. పన్నెండు లక్షలు ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి? ఎస్సీ ఎస్టీ వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. ఏమైంది? మీరు లక్షలు మాట ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఎనిమిది శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో వాటా కల్పిస్తామని చెప్పారు. ఇదెందుకు చేయలేదు రేవంత్ రెడ్డి? ఎస్సీ ఎస్టీలకు విద్యా జ్యోతుల పథకం కింద పదవ తరగతి పాస్ అయితే పదివేలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు, పీజీ చేస్తే పీహెచ్డీలు చేస్తే ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఏమైందని నేను అడుగుతున్నానని కేటీఆర్ అన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే సాబు చేవెళ్ళకొచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని రిలీజ్ చేసి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, రెండు బడ్జెట్లు పెట్టినావు అంటే నలభై పర్సెంట్ టైం అడిచిపోయింది, ఇంకెప్పుడు పెడతావు అంబేద్కర్ అభయహస్తం? ఎప్పుడు ఇస్తావు పన్నెండు లక్షలు? పన్నెండు లక్షలు కాదు కదా, నాకైతే తెలుసు, మీకు కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అర్థమైపోయింది, పన్నెండు రూపాయలు కూడా ఏడు వీడు పచ్చి దొంగ. ఇంకొక మాట, ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఐదు లక్షలు కాదు డబుల్ బెడ్రూము, ఆరు లక్షలు ఇస్తా నేను, మిగతా వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా, ఏమైంది నీ ఆరు లక్షల మాట? ఎక్కడ పోయింది? ఖార్గే గారు ఎక్కడున్నారు? రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు? మీరు చెప్పిన కథలేమాయే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇంకా చాలా చెప్పిర్రు, నేను రెండే అడుగుతున్నా. ఏమన్నారు ఆ రోజు? అసైన్డ్ భూముల పునరుద్ధరణ, సమాన హక్కులు, పట్టాలు ఇస్తామన్నారు అసైన్డ్ భూములకు. మరి ఇలా భూభారతో భూహారతో ఏదో మొదలుపెట్టిర్రు, ఇస్తావా? అసైన్డ్ భూములకు నువ్వు చెప్పినట్టు పట్టాలు ఇస్తావా లేదా చెప్పాలి రేవంత్ రెడ్డి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే మీరు చెప్పినారు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పారు. అట్లాగే కాంట్రాక్టులలో కూడా కాంట్రాక్టులలో కూడా బ్రహ్మాండంగా మరి జనాభా దామాషా ప్రకారం దళితులకు గిరిజనులకు పద్దెనిమిది శాతం, అదేవిధంగా పది శాతం, ఇరవై ఎనిమిది శాతం ప్రభుత్వ కాంట్రాక్టులలో కూడా మీకు వాటా కల్పిస్తామని చెప్పిండ్రు. బీసీలకు నలభై రెండు శాతం అన్నారు, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఎనిమిది శాతం వాటా కల్పిస్తామని చెప్పిండ్రు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీ చేతుల లేని ఏమో ఢిల్లీ దాకా పోయి ఏందో చెప్పినట్టు యాక్టింగ్ చేస్తారు, మరి ఇవన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి కదా. పద్దెనిమిది శాతం ఇచ్చేది, పది శాతం ఇచ్చేది, ఇరవై నలభై రెండు శాతం ఇచ్చేది బీసీలకు, ఇవన్నీ నీ చేతిలో పెట్టుకొని అవి ఎందుకు చేయవు మరి? చెప్తివి కదా, నువ్వే చెప్తివి, మేము అడుగుతలేం. ఇంకొక పెద్ద మాట చెప్పిండు అంబేద్కర్ గారు, నమ్మింది, బలంగా విశ్వసించింది, అల్టిమేట్గా ఈ దేశం మంచిగా ఉండాలి అంటే అందరూ బాగుండాలి, అన్ని కులాలు అన్ని మతాలు బాగుండాలి, సమసమాజం రావాలి, కులము మతం అనే పిచ్చిలేని సమాజం రావాలని కోరుకున్నాడు ఆయన. అందుకే ఆయన నమ్మింది బలంగా విద్యను. ఆయన కానీ జ్యోతిబా పూలే కానీ సావిత్రిబాయి పూలే కానీ బలంగా నమ్మింది విద్యను. విద్యనే వికాసానికి దారితీస్తుంది, అల్టిమేట్గా వికాసంతోనే సమసమాజం ఏర్పడుతుంది అనేది వాళ్ళ సూత్రీకరణ. మరి మీరు చెప్పినారు విద్యా జ్యోతుల పథకం అని చెప్పింది వీళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో పదవ తరగతి పాస్ అయితే పదివేలు, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను వేలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు, పీజీ చేస్తే లక్ష, ఎంఫిల్ పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు. ఒక్కలకని ఇచ్చిర్రా? రెండేళ్ళ. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి తరపున నేను అడుగుతా ఉన్నా, జయంతి రోజు అడుగుతా ఉన్నా, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఒక్కటి అమలైందా? ఇంట్లో ఇలా కనీసం పాయింట్ వన్ పర్సెంట్ అమలు చేస్తేవా? అందుకే ఖార్గే గారు మీరు చెప్పాలి సమాధానం. ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అంటే చిల్లరగాడు, ఆయన చేయడు మాకు తెలుసు, ప్రజలకు అర్థమైపోయింది. కానీ ఖార్గే గారు చెప్పాలి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కోసం ఆనాడు మీరు వచ్చి చెప్తే ఇక్కడ దళిత జాతి నమ్మింది, మీరు వచ్చి చెప్పితే ఇక్కడ గిరిజనులు నమ్మినరు, మీకు నమ్మి ఓటేసి ఇలా అధికారం ఇచ్చిండ్రు. రేవంత్ రెడ్డి లాంటి వాడు చెప్తే నమ్మలే. అందుకే మిమ్మల్ని పిలిపించుకున్నాడు. బీసీ డిక్లరేషన్కి సిద్ధరామయ్య గారిని, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి ఖార్గే గారిని, రైతు డిక్లరేషన్కి రాహుల్ గాంధీ గారిని, యూత్ డిక్లరేషన్కి ప్రియాంక గాంధీ గారిని, మొత్తం మేనిఫెస్టోకు సోనియా గాంధీ గారిని, ఉన్న కాంగ్రెస్ నాయకులందరినీ ఢిల్లీకి వెళ్ళి దించి, వీళ్ళు చెప్తే నమ్మతలేరు లోకల్ వాళ్ళు, వీళ్ళు బట్టెబాజుగల్లని తెలుసు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళని పిలిచిగో ఇట్లాంటి విడుదల చేసి.